హాయ్ అండి, welcome to math channel. చూడండి, ఇంపార్టెంట్ compound proportion క్వశ్చన్ నేర్చుకుందాము. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో పేపర్లో అయినా ఈ మోడల్ క్వశ్చన్ ఉంటూనే ఉంటుంది. కాబట్టి ఇది క్లారిటీగా క్లియర్గా అర్థం చేసుకుంటే నేర్చుకుంటే మీకు ఎప్పటికీ మిస్టేక్ చేయడానికి ఉండదు. లాస్ట్ వీడియోలో కూడా నేను ఒక మోడల్ చెప్పాను, అదే మోడల్, కానీ ఏంటంటే కొద్దిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకటి వన్ ఆర్ టూ క్వశ్చన్స్ మీరు క్లియర్గా అర్థం చేసుకుంటే ఇది ఎప్పటికీ మిస్టేక్ చేయడానికి ఛాన్స్ ఉండదు. ఒకసారి చూడండి, ఇక్కడ ఒక పీస్ ఆఫ్ వర్క్ని ట్వంటీ ఫోర్ మెంబర్స్ ఎయిట్ అవర్స్లో ఫిఫ్టీన్ డేస్లో కం eight hours per daily work చేసి ఫిఫ్టీన్ డేస్లో కంప్లీట్ చేస్తున్నారు. అదే సేమ్ వర్క్ని ట్వంటీ మెంబర్స్ టెన్ అవర్స్ కష్టపడి డైలీ ఎన్ని డేస్లో కంప్లీట్ చేస్తారు? ఇక్కడ ఏంటంటే మీకు తెలుసు, ఇక్కడ టూ క్వాంటిటీస్ ఇంక్లూడ్ అయి ఉన్నాయా, త్రీ ఉన్నాయి, త్రీ క్వాంటిటీస్ ఇంక్లూడ్ అయి ఉన్నాయి. ఇక్కడ సపోజ్ ఇది ఎక్స్ అనుకున్నాం అనుకోండి, ఇది ఎక్స్ వన్ ఎక్స్ టూ అవుతుంది. ఇది వై అనుకుంటే ఇది why one why two అవుతుంది. ఇది Y Z one Z three అని జెడ్ వన్ జెడ్ టూ అనుకుంటే జెడ్ టూ కనుక్కోవాలి. అయితే ఇక్కడ ముందు రెండు పర్టికులర్గా ఆలోచించి డైరెక్ట్ ప్రపోర్షనా ఇన్వర్స్ ప్రపోర్షనా చూడండి. ఇది ఎక్స్ అనుకోండి, ఒక పీస్ ఆఫ్ వర్క్ని ఇది మర్చి ఇది మర్చిపోండి, ఎన్ని డేస్ చేస్తున్నారు అది కంపెనీ అది రిమూవ్ చేసి రెండు గురించి ఆలోచించాలి, డైరెక్ట్ ప్రపోర్షనా ఇన్వ ఇన్వర్స్ ప్రపోర్షనా అని. ట్వంటీ ఫోర్ మెంబర్స్ ఒక వర్క్ని ఎయిట్ అవర్స్ కష్టపడి పనిచేశారనుకోండి, డైలీ కంప్లీట్ చేశారనుకోండి. అదే మనుషులు తగ్గారనుకోండి ఎక్కువ అవర్స్ చేయాల్సి వస్తుంది, తక్కువ అవర్స్ అంటే ఎక్కువ అవర్స్ చేయాల్సి వస్తుంది. ఇది ఎయిట్ టు నైన్ పెరిగిందని కాదు, మామూలుగా చూడండి ట్వంటీ ట్వంటీ ఫోర్ మెంబర్స్ ఉన్నప్పుడు ఎయిట్ అవర్స్ పడితే, ట్వంటీ మెంబర్స్ ఉన్నప్పుడు నైన్, దీన్ని బట్టి కూడా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇది X is inversely proportional to Y అంటే వన్ బై వై వేసుకోవాలండి. అండ్ ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ దానికి లాస్ట్ దానికి చూడండి, ఒక వర్క్ ఉంది ట్వంటీ ఫోర్ మెంబర్స్ వస్తే ఫిఫ్టీన్ డేస్లో కంప్లీట్ చేస్తారు. ఇక్కడ అవర్స్ని తీసి చూడొద్దు. అదే వర్క్ని ట్వంటీ మెంబర్స్ వస్తే ఇక్కడ మనుషులు తగ్గితే అన్నప్పుడు ఎక్కువ డేస్ పడుతుంది, అది మీకు తెలిసిందే. మనుషులు తగ్గారనుకోండి ఒక ఫిక్స్డ్ వర్క్కి మెంబర్స్ డేస్ పెరుగుతాయి. మనుషులు తక్కువ మంది వచ్చారంటే ఎక్కువ రోజుల్లో పనిచేయాలి. కాబట్టి ఇక్కడ X is inversely proportional to one Z, one by Z. దీన్ని బట్టి మీరు రెండు ఇన్వర్స్ ప్రపోర్షనల్ ఉన్నాయి అంటే ఈ రెండింటికి కాంపౌండ్ రేషియో తీసుకొని అది కూడా చేయొచ్చు. కాంపౌండ్ రేషియో తీసుకొని దీనికి ఈక్వల్ చేయొచ్చు, దీనికి ఇన్వర్స్ రేషియో, దీనికి ఇన్వర్స్ రేషియో, మళ్ళీ కాంపౌండ్ రేషియో కనుక్కొని దీనికి ఈక్వల్ చేయొచ్చు. అదే షార్ట్ కట్లో ఏంటంటే ఇప్పుడు ఉందనుకోండి ఎక్స్ వన్ బై ఎక్స్ టూని కాంపౌండ్ రేషియోనే అవుతుంది. ఇక్కడ ఇన్వర్స్ డైరెక్ట్ ప్రపోర్షన్ అప్పుడు డైరెక్ట్గా Y one by Y two తీసుకోవచ్చు. ఇన్వర్స్ ప్రపోర్షన్లో ఉంది కాబట్టి వన్ బై వైలో ఉంది కాబట్టి Y two by Y one తీసుకోవాలి. ఇన్ టూ మళ్ళీ ఇక్కడ ఇది కూడా ఏమన్నా వన్ బై జెడ్ కాబట్టి Z two by Z one తీసుకోండి, కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. Z two by Z one ఇందులో సబ్స్టిట్యూట్ చేసి సింప్లిఫై చేస్తే జెడ్ టూ వాల్యూ వస్తుంది. ఓకేనండి. ఇప్పుడు X one by X two అంటే twenty four by twenty substitute చేయటం ఒక ఎత్తు, తర్వాత మళ్ళీ cancellation eight by nine into eight by nine కాదండి, చూడండి ఇక్కడ X two Y two by Y one ఎక్కువ ఇలానే వచ్చేస్తుంది కదా, nine by eight inverse proportion కాబట్టి, ఇక్కడ ఇన్వర్స్ ప్రపోర్షన్ కాబట్టి జెడ్ టూ బై ఫిఫ్టీన్.
ఇది డైరెక్ట్గా ఎన్ని స్టెప్స్ లేకపోయినా డైరెక్ట్గా ఇది వేసుకోవచ్చు. ఓహో, ఇది inverse proportion nine by eight, ఇది ఇది మాత్రం దీనికి డైరెక్ట్గా వేసేసుకోవాలి. ఈక్వల్ టు పెట్టేసి రెండు ఇంటూ ఇది compound ratio of these inverse ratios అవుతుంది. ఓకేనండి. ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేయండి. జట్టు ఇలా మళ్ళీ మల్టిప్లై చేయొద్దు, మల్టిప్లై చేస్తే ఎక్కువ టైం పడుతుంది కాబట్టి జట్టు అలా ఉంచేసుకుని రెండు ఇటు తీసుకొచ్చేసేయండి, రెసి ట్రాన్స్ఫర్ చేయండి. నైన్ బై ఎయిట్ అంటే ఎయిట్ బై నైన్ వస్తుంది. ఇక్కడ ఫిఫ్టీన్ డినామినేటర్లో ఉంది కాబట్టి న్యూమినేటర్లో వస్తుంది. That equal to Z two. ఇప్పుడు జాగ్రత్తగా సింప్లిఫై చేయండి. ఇక్కడ five table three times, four times, six times, six four jar. ఓకేనండి. ఇప్పుడు మళ్ళీ three three jar nine, three three can three three jar nine, three two jar six, అంటే eight into two. Z two equal to ఏమవుతుందండి? Sixteen. Z two equal to sixteen. ఇలా సిక్స్టీన్ డేస్ అనమాట. అంటే ట్వంటీ మెంబర్స్ నైన్ అవర్స్ కష్టపడితే డైలీ ఎన్ని డేస్లో కంప్లీట్ చేస్తారండి? సిక్స్టీన్ డేస్లో కంప్లీట్ చేస్తారు. అర్థమైందండి? ఈజీ అండి చాలా. ఓన్లీ మీరు చూసుకోవాల్సింది డైరెక్ట్ ప్రపోర్షనా, ఇన్వర్స్ ప్రపోర్షనా. డైరెక్ట్ ప్రపోర్షన్ అయితేనే డైరెక్ట్ రేషియో తీసుకోవాలి, ఇన్వర్స్ ప్రపోర్షన్ అయితే రెసిప్రోకల్ తీసుకోవాలి రైట్ సైడ్. ఇది ఎలా ఉన్నా ఎక్కడ కనుక్కోమన్నా కానీ ఇదే మోడల్లో చేయండి, will get the answer easily.